కాలభైరవాష్టమి మహిమాన్వితమైన రోజు ప్రతి సంవత్సరం మార్గశిరమాసం బహుళ పక్షంలో వచ్చే అష్టమినే కాలభైరవాష్టమిగా జరుపుకుంటారు రోజే పరమశివుడి వల్ల కాలభైరవుడు ఆవిర్భవించాడు అందువల్లే కాలభైరవాష్టమిగా జరుపుకుంటారు లయకారుడైన పరమశివుడి వల్ల ఆవిర్భవించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి ఐదవ శిరస్సును ఖండించిన కాశీక్షేత్ర పాలకుడిగా కొలువు తీరిన దేవుడు కాలభైరవుడు కాలభైరవుడు అంటే సాక్షాత్తు ఆ మహాశివుడి అవతారం కుక్కలు రాత్రిపూట ఎందుకు ఏడుస్తాయో చెప్పే అద్భుత పురాణ కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి వారికి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి ప్రమాదగండాలు పోతాయి ఈ వీడియోను పూర్తిగా వినాలి మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు మరి కుక్కలు రాత్రిపూట ఎందుకు ఏడుస్తాయో వివరించే అద్భుత ఈ పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం కుక్కలు రాత్రిపూట ఎందుకు ఏడుస్తాయో చెప్పే ఒక అద్భుతమైన పురాణ కథ ఇది కృతయుగం నాటి మాట ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తున్న కాలం అది ఆ రోజుల్లో భూమిని ధర్మపాలుడు అనే ఒక రాజు పరిపాలించేవాడు ఆయన పేరుకు తగ్గట్టే ధర్మాత్ముడు ప్రజలను తన కన్నబిడ్డల్లా చూసుకునేవాడు రాజుకు ప్రాణంతో సమానమైన ఒక కుక్క ఉండేది దాని పేరు భైరవుడు అది మామూలు సునకం కాదు అపారమైన తెలివితేటలు అనంతమైన స్వామి భక్తి దాని సొంతం రాజు ఎక్కడికి వెళ్ళినా భైరవుడు నీడలా ఆయన్ని అనుసరించేవాడు రాజసభలో ఉన్నప్పుడు సింహాసనం పక్కన మౌనంగా కూర్చునేది ఆయన నిద్రిస్తున్నప్పుడు గది బయట కాపలా కాసేది వారిద్దరి మధ్య బంధం యజమాని జంతువు బంధాన్ని మించినది అది రెండు ఆత్మల అనుబంధం కాలం గడిచింది రాజు ధర్మపాలుడికి వయసు పైబడింది ఆయనకు అంతిమ గడియలు సమీపించాయి ఆయన మంచాన పడ్డాడు దేశంలోని గొప్ప గొప్ప వైద్యులు వచ్చి చికిత్స చేసినా ఫలితం లేకుండా పోయింది రాజు ఆయుషు తీరిపోయిందని యమధర్మరాజు పాశం ఆయన కోసం సిద్ధంగా ఉందని మహారుషులు గ్రహించారు ఒక అమావాస్య రాత్రి అంతా నిశ్శబ్దంగా ఉంది రాజుగారి ప్రాణాలను తీసుకురావటానికి ఇద్దరు యమదోతలు నల్లటి దున్నపోతు మీద రాజభవనానికి వచ్చారు వారు భయంకరమైన రూపాలతో చేతిలో యమపాశాలతో ఉన్నారు మామూలు మనుషుల కంటికి వారు కనిపించరు కాని భైరవుడు సామాన్య కుక్క కాదు కదా దానికి ఆ యమదోతల రూపాలు స్పష్టంగా కనిపించాయి తన ప్రాణప్రదమైన యజమానిని తీసుకుపోవటానికి వచ్చిన మృత్యుదేవతలను చూసి దాని రక్తం మరిగిపోయింది ఆ కుక్క యమదూతలతో ఇలా అంటుంది నా రాజు ప్రాణం ఉన్నంత వరకు నా ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని లోపలికి అడుగుపెట్టనివ్వను అని గట్టిగా అరుస్తూ వారికి దారికి అడ్డంగా నిలబడింది ఆ దృశ్యం చూసి యమదూతలకు ఆశ్చర్యం వేసింది ఓ సునకమా దారి తొలుగు ఇది దైవ సంకల్పం నీ రాజు ఆయువు తీరింది మేము మా కర్తవ్యాన్ని నిర్వర్తించటానికి వచ్చామని గద్దించారు కానీ భైరవుడు వెనక్కి తగ్గలేదు తన సర్వశక్తిని కూడా తీసుకొని భయంకరంగా మరుగుతూ వారి మీదకు లంఘించటానికి సిద్ధపడింది దాని కళ్ళల్లో ఉన్న స్వామి భక్తి తెగింపు చూసి యమదూతలు కూడా ఒక క్షణం వెనక్కి తగ్గారు ఒక సామాన్య జంతువు తమను ఎదిరించటం వారికి మును పెన్నడు ఎదురవ్వని అనుభవం వారు ఎంత ప్రయత్నించినా భైరవుణ్ణి దాటుకొని లోపలికి వెళ్ళలేకపోయారు విషయం యమలోకానికి చేరింది సాక్షాత్తు యమధర్మరాజే అక్కడికి రావాల్సి వచ్చింది తన మహిమాన్విత రూపంలో యముడు ప్రత్యక్షమవ్వగానే ప్రపంచం ఒక్క క్షణం నిశ్చలమైపోయింది అయినా భైరవుడు భయపడలేదు తన యజమాని ముందు యముడికి కూడా అడ్డుగా నిలబడింది అదంతా చూసిన యముడు భైరవుడి అచంచలమైన స్వామిభక్తికి ఆశ్చర్యపోయాడు మనసులో మెచ్చుకున్నాడు ప్రశాంతమైన స్వరంతో ఇలా అన్నాడు ఓ భైరవ నీ స్వామిభక్తి ముల్లోకాలలోనూ కొనియాడదగినది కాని ధర్మాన్ని ఎవరూ అతిక్రమించలేరు పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు నీ రాజు సమయం ఆసన్నమైంది దారి ఇవ్వు అని అన్నాడు ఇక భైరవుడు కణేలతో ఇలా వేడుకున్నాడు రాజా నా ప్రభువు ఎంతో మంచివాడు ఆయన ఇంకా ఈ లోకానికి చాలా అవసరం దయచేసి నా ప్రాణాలను తీసుకొని నా రాజును బ్రతికించండి అని వేడుకుంది ఆ మాటలకు యముడి గుండె కరిగిపోయింది ఒక జంతువులో ఇంతటి త్యాగనిరతి ఇంతటి ప్రేమ చూడటం ఆయనకు అదే ప్రథమం ఆయన ఒక్క క్షణం ఆలోచించి ఇలా అన్నాడు భైరవా విధిని మార్చటం నా చేతిలో లేదు నీ రాజును నేను తీసుకువెళ్ళక తప్పదు కానీ నీ స్వామి భక్తికి నేను నీకు ఒక వరం ప్రసాదిస్తున్నాను ఇప్పటి నుండి నీ జాతికి అంటే కుక్కలకు ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది ప్రాణం పోయే జీవి దగ్గరకు నా యమదోతలు వచ్చినప్పుడు లేదా ఆకాశంలో నా దోతలు తిరిగేటప్పుడు వారిని చూసే శక్తి మీ కళ్ళకు ఉంటుంది మృత్యువు ఆసన్నమైందని మీరు ముందుగానే పసిగట్టగలరు అని ఆగి యముడు ఒక నిట్టూర్పు విడిచి ఇలా కొనసాగించాడు అయితే ఈ వరానికి ఒక శాపం కూడా తోడై ఉంటుంది మీరు మృత్యువును చూడగలరు కానీ ఆపలేరు మీ ప్రియమైన వారి ప్రాణాలు పోతుండటం కల్లారా చూస్తూ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతారు ఆ ఆవేదనను తట్టుకోలేక మీరు చేసే ఆక్రందనే అంటే ఏడుపు ఈ లోకానికి వినిపిస్తుంది రాత్రివేళల్లో నా దోతలు ఆత్మలను తీసుకువెళ్తున్నప్పుడు వారిని చూసిన మీరు ఆ నిస్సహాయతతో ఏడుస్తారు మీ ఏడుపు ఈ లోకాన్ని వీడి వెళ్ళిపోతున్న ఆత్మకు మీరు ఇచ్చే శోభపరిత వీట్కోలు అని చెప్పి ఆ తరువాత యమధర్మరాజు ధర్మపాలుడి ప్రాణాలను తీసుకొని వెళ్ళిపోయాడు భైరవుడు తన యజమాని ఆత్మ యమదోతల వెంట వెళ్ళటం కల్లారా చూశాడు ఆ క్షణంలో ఆ బాధ ఆ నిస్సహాయతతో అది పెట్టిన ఆర్తనాదమే ఈ భూమి మీద ఒక కుక్క పెట్టిన మొట్టమొదటి ఏడుపు ఆ రోజు నుండి ఈ రోజు వరకు కుక్కలు యమదూతలను చూడగలుగుతున్నాయి అందుకే రాత్రిపూట ఎవరైనా చనిపోబోతున్నప్పుడు లేదా ఒక ఆత్మ ఆ ప్రదేశాన్ని దాటి వెళ్తున్నప్పుడు వాటికి ఆ దృశ్యం కనిపిస్తుంది తాము ఏమీ చేయలేని నిస్సహాయతను తలుచుకొని ఆ ఆత్మకు వీడ్కోలు పలుకుతూ అవి బాధగా ఏడుస్తాయి కాబట్టి ఇంకోసారి రాత్రిపూట కుక్క ఏడుపు వింటే భయపడకండి లేదా చిరాకు పడకండి ఆ ఏడుపు వెనుక ఉన్న భైరవుని త్యాగాన్ని దాని అనంతమైన స్వామి భక్తిని గుర్తుకు చేసుకోండి అది విశ్వాసానికి ప్రతీక పీడిపోతున్న ఒక ఆత్మకు ఇచ్చే నిశ్శబ్ద వీడ్కోలు గీతం ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే పూర్తిగా విన్నారో ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి అపమృత్యుదోషాలు పోతాయి యమఖండాలు తొలగిపోతాయి శత్రు శత్రుబాధలు తొలగటానికి పేడకలలు రాకుండా ఉండటానికి దీర్ఘవ్యాధులు దూరం అవ్వటానికి మీ మీద ప్రయోగించిన దుష్ట శక్తులను తిప్పికొట్టటం కోసం ఈ రోజు అంటే కాలభైరవ అష్టమి రోజు కాలభైరవుణ్ణి అర్చించటం పూజించటం వల్ల అన్ని బాధలు పోతాయి కాలభైరవుడు కాలాన్ని శాసిస్తాడు కుక్క కాలభైరవుడికి వాహనం కావటం వల్ల ఈరోజు కుక్కను పూజిస్తే పైన చెప్పిన అన్ని బాధలు తొలుగుతాయి కాలభైరవ రూపం భయంకరంగా కనిపించినా కూడా ఆయన్ను పూజించిన వారికి రక్షకుడిగా ఉంటాడు ఈయన మహాశివుడికి మరో రూపమే కాలభైరవుడు ఆవిర్భవించిన రోజే కాలభైరవాష్టమి అయితే ఇంతటి విశిష్టమైన రోజు మీకు నల్ల కుక్క కనబడితే ఓం కాలభైరవాయ నమ అని ఇరవై ఒక్కసార్లు జపిస్తే మీకున్న అన్ని సమస్యలు పోతాయి ఆర్థిక సమస్యలు దీర్ఘవ్యాధులు దుష్టగ్రహ పీడలు పీడకలలు రాకుండా ఉంటాయి గ్రహదోషాలు కూడా పోతాయి నల్ల రంగులో ఉండే కుక్కను సాక్షాత్తు కాలభైరవుడికి ప్రతిరూపంగా భావిస్తారు ఆ మహాశివుని ప్రతి ఆలయానికి కూడా కాలభైరవుడు క్షేత్రపాలకుడే నల్ల కుక్కను కాలభైరవునికి ప్రతిరూపంగా భావిస్తారు హిందూ సాంప్రదాయంలో నల్లకుక్క కొన్ని సంకేతాలు ఇస్తుందని నమ్ముతారు నల్లకొక్కకు ఆత్మలు ఎక్కువగా కనపడతాయని మన పూర్వీకులు బాగా నమ్ముతారు మన కుటుంబంలో గతించిన పెద్దల ఆత్మలు నల్లకొక్కలకు కనిపిస్తాయని భావిస్తారు ఇది వంద శాతం నిజం అలానే పెద్దలు మరణించిన తరువాత పదవ రోజు కుక్కలకు ఆహారం పెడుతూ ఉంటారు అలా పెడితే స్వయంగా మన పెద్దలకు పెట్టినట్లు భావిస్తారు నల్లకొక్కకు ఎంతో విశిష్టత ఉంది అయితే ఈ కాలభైరవ అష్టమి రోజున అంటే మార్గశిర బహుళ అష్టమి రోజున నల్లకొక్క కనిపిస్తే మనసులో కాలభైరవ నామాన్ని జపిస్తే సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అలానే ఈ రోజు నల్లకొక్కలకు మినపగారెలను కానీ చపాతీలను కానీ ఆహారంగా పెడితే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి గ్రహ దోషాలు తొలగిపోతాయి రాహుకేతు దోషాలు తొలగిపోతాయి అలానే ప్రతిరోజు పీడకలతో సరిగ్గా నిద్రపట్టక భయాందోళనలకు గురి అయ్యేవారు ఈరోజు నల్ల కుక్కకు గారెలు ఆహారంగా పెట్టటం ఇలా చేస్తే పీడకలలు రాకుండా హాయిగా నిద్రపడుతుంది భయం ఆందోళనలు దూరం అవుతాయి ఆ కాలభైరవుడే ఎల్లప్పుడూ మిమ్మల్ని రక్షిస్తాడు కాలభైరవుడి అనుగ్రహం ఉంటే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది శత్రు నిర్మూలన జరుగుతుంది అపమృత్యు దోషాలు వాహన ప్రమాదాలు క్రూర జంతువుల పేడ తొలగిపోతుంది లయకారుడైన పరమశివుడి వల్ల ఆవిర్భవించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి ఐదవ శిరస్సును ఖండించిన కాశీక్షేత్ర పాలకుడిగా కొలువు తీరిన దేవుడు కాలభైరవుడు కాలభైరవుడు అంటే సాక్షాత్తు ఆ మహాశివుడి అవతారం కాలభైరవాష్టమి రోజు కుక్కలకు అన్నం పెడితే సకల పాపాలు పోతాయని పురాణాలు చెప్తున్నాయి అంతేకాదు దోషాలు తొలగిపోతాయి ఈ గ్రహ గ్రహదోషాలు ఉన్నవారు కాలభైరవుడికి కర్పూరతైల చూర్ణంతో అభిషేకం చేయించి గారెలతో వేసి కొబ్బరి బెల్లం నైవేద్యంగా పెడితే అన్ని రకాల గ్రహదోషాలు పోయి దీర్ఘ ఆయుష్ను ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు ఈ కాలభైరవాష్టమి రోజు కాలభైరవుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తే జాతకంలో శని దోషాలు రాహు దోషాలు అన్నీ తొలగిపోతాయి దానివల్ల అదృష్టం కలిసి వస్తుంది శని రాహువు ఈ రెండు గ్రహాలను పాపగ్రహాలు అంటారు ఈ పాపగ్రహ దోషాలు పోయి అదృష్టం కలిసి రావాలంటే కాలభైరవాష్టమి రోజు ప్రత్యేకంగా కాలభైరవుణ్ణి పూజించాలి మీకు దగ్గరలో శివాలయం ఉంటే అందులో కాలభైరవుడి చిన్న ఆలయం ఉంటుంది ఈ రోజు అక్కడికి వెళ్ళండి మీరు కాలభైరవుడి ఆలయంలో గుగ్గిలం పొగ వేయండి ఇలా రోజు చేస్తే మీకున్న సమస్త దోషాలు తొలగిపోతాయి అదృష్టం కలిసి వస్తుంది ఇక వీలైతే కాలభైరవుడి దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి నాలుగు ఒత్తులు విడివిడిగా వేసి దీపం పెట్టండి ఈ రోజు ఇలా దీపం పెడితే దోషాలు పోయి జీవితమంతా మంచే జరుగుతుంది ఇక కాలభైరవుడికి ఎంతో ఇష్టమైన అభిషేకం జలంతో అభిషేకం చేయటం అంటే కాలభైరవుడిపై రోజు నీరు పోస్తే ఆయన ఎంతో సంతోషిస్తారు అందుకే మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని నీరు తీసుకుని వెళ్ళండి పూజారి గారు ఉంటే వారిని పొయ్యమని చెప్పండి లేదా మీరే పొయ్యండి కాలభైరవుడికి జలాభిషేకం రోజు చేస్తే ఆయన అనుగ్రహం సులభంగా కలుగుతుంది ఇక కాలభైరవుడికి బాగా ఇష్టమైంది మారేడుకాయ మీకు ఈ రోజు దొరికితే ఒక మారేడుకాయను తీసుకువెళ్ళి కాలభైరవుడి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి ఈ రోజు ఇలా చేస్తే కాలభైరవుడి విశేషమైన అనుగ్రహం మీకు కలుగుతుంది కాలభైరవుడికి బాగా ఇష్టమైన నైవేద్యం గారెల నైవేద్యం అందుకే జాతకంలో ఎవరికైనా శని రాహువులు తీవ్రంగా ఇబ్బందులు పెడుతుంటే అలానే ఇంట్లో విపరీతమైన కష్టాలు ఉంటే కాలభైరవాష్టమి రోజు స్వామివారి ఆలయంలో గారెల దండ సమర్పించండి అంటే గారెలు చేసి వాటిని దండలాగా చేసి స్వామివారికి వెయ్యమని పూజారి గారికి ఇవ్వండి ఈ రోజు ఇలా చేస్తే మీకు శని రాహుగ్రహ దోషాలు పోయి కాలభైరవుడి అనుగ్రహం కలిగి కష్టాలన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఇవన్నీ చేయలేని వారు కాలభైరవుడి వాహనం కుక్క రోజు అంటే కాలభైరవాష్టమి రోజు కుక్కకు మినుమలతో తయారు చేసిన ఆహారం పెట్టండి అప్పుడు మీకు సమస్త జాతక దోషాలు పోతాయి వీలు కాని వారు ఈ అద్భుత పని మీ ఇంటి దగ్గరే చేయండి ఈరోజు గారెలు కుక్కకు వేసినా కూడా సమస్త జాతక దోషాలు పోతాయి అలానే ఈ రోజు కుక్కలకు పాలు పెరుగు వంటివి ఆహారంగా పెట్టినా చాలా మంచిది ఇక రోజు ఓం కాలభైరవాయ నమ అని మనసులో ఇరవై ఒక్కసార్లు జపిస్తే అందరికీ మంచే జరుగుతుంది ఈరోజు ఇలా చేస్తే అదృష్టం కలిసి వస్తుంది ఆ ఈశ్వరుడే ఆయుష్ను ప్రసాదిస్తాడు ఆయనకు పరమ విధేయుడైన కాలభైరవుణ్ణి ఆరాధిస్తే ఆయుష్ పెరుగుతుందని పురాణాలు చెప్తున్నాయి ఇక ఈరోజు చేయవలసిన ముఖ్యమైన పని ఎనిమిది మిరియాలను ఒక గుడ్డలో కట్టి దానిని ఒత్తిగా చేసి కాలభైరవుణ్ణి తలుసుకుంటూ దేవుడి ముందు రెండు దీపాలను నువ్వుల నూనెతో వెలిగించండి ఈ రోజు ఇలా చేస్తే దీర్ఘ ఆయుష్ కలుగుతుంది కాలభైరవుడు ఎంతో సంతోషిస్తాడు ఎవరైతే ఉదయం లేవగానే కాలభైరవుని స్తోత్రం చదువుతారు అలాంటి వారికి ఆ రోజంతా శుభం కలుగుతుంది ఆ స్తోత్రమేంటో తెలుసుకుందాం కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలీ సురహ శివప్రియ ఏతాని దశనమాని ప్రాతరుద్ధాయ యపఠేత్ భైరవి యాతనాన సత్ భయం క్వాపి నజాయతే దీని అర్థం పుర్రె ధరించినవాడు చెవులకు కుండలములు భీషణుడు అయినవాడు భయంకరమైన శబ్దం చేయువాడు భయంకరమైన పరాక్రమము కలవాడు పామును జంధ్యముగా ధరించినవాడు కవచము ధరించినవాడు సోలము ధరించినవాడు వీరుడు శివునకు ఇష్టమైన కాలభైరవుడు అని అర్థము ఈరోజు శివపురాణంలోని కాలభైరవుని గురించి వివరించే ఈ పవిత్ర కథ వింటే చాలు జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఐశ్వర్యం సిద్ధిస్తుంది ఇది సృష్టి రహస్యానికి సంబంధించిన పురాణ కథ కాలభైరవుని జన్మ రహస్యం గురించి శివపురాణంలోని ఈ పవిత్ర కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం సృష్టి ఆవిర్భావం అయిన తరువాత బ్రహ్మదేవుడు శివకేశవులను చూసి ఇలా అంటాడు నేనే పరబ్రహ్మ స్వరూపుడిని నేనే సృష్టికర్తను మీరిద్దరూ నా ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలి అంటాడు దానికి ఆ మహాశివుడు బ్రహ్మదేవా నువ్వు అలా మాట్లాడటం భావ్యం కాదు విష్ణుమూర్తిని సృష్టించింది నేను ఆ విష్ణువు యొక్క నాభిలోని పద్మము నుండి నువ్వు జన్మించావు ఈ సృష్టి కార్యక్రమంలో నీకు తోడుగా ఉండటానికి సరస్వతీదేవిని సృష్టించి నీకు ఇచ్చాను ఇదంతా తెలిసి నేనే సృష్టికర్తను అని ఎలా అంటున్నావు నీవు అహంకారంతో మాట్లాడుతున్నావు వేదాలన్నీ కూడా నేనే సర్వేశ్వరుడను అని చెప్తున్నాయి నీవు ఇలా మాట్లాడటం భావ్యం కాదు అని ఆ మహాశివుడు అంటాడు దానికి బ్రహ్మదేవుడు నీవు ఏమన్నా కాని నేనే ఈ సృష్టికి అంటాడు ఇక శివుడు వేదాలను పిలిపించి ఓ వేదములారా త్రిమూర్తులలో మీరు ఎవర్ని పరబ్రహ్మగా స్థుతిస్తున్నారో తెలపండి అని వేదాలను అడుగుతాడు దానికి ఋగ్వేదము ఇలా అంటుంది సర్వ జగత్తుకు ఆధారమైనవాడు పరమేశ్వరుడు పరబ్రహ్మ ఆ మహాశివుడే తప్ప మరెవరూ కాదు అంటుంది తరువాత యజుర్వేదము ఇలా అంటుంది యజ్ఞ యాగాదులు ధాన్యము యోగము అన్నీ కూడా ఈశ్వరుడే అని చెప్తుంది తరువాత సామవేదము ఇలా అంటుంది అన్ని కర్మలకు ప్రేరకుడు శివుడు మనం చేసే కర్మల ఫలాన్ని మనకిచ్చేది శివుడు శివుడు కానిది ఏది ఈ చతుర్దశ భువనాలలోనూ లేదు అంటుంది తరువాత అధర్వన వేదము ఇలా అంటుంది దేవతలకు మానవులకు కూడా శాంతి సౌఖ్యాలు ప్రసాదించేవాడు శివుడు అన్ని దుఃఖాలను పోగొట్టేవాడు శివుడు తరింపచేసేవాడు శివుడు ఈ సృష్టిలో అన్ని పనులు శివుని సంకల్పానుసారమే జరుగుతున్నాయి శివాజ్ఞ లేనిదే చేమైనా కొట్టదు శివనామము శివస్వరూపము మంగళప్రదమైనవి రూపిణి అయిన పార్వతీదేవికి అర్ధశరీరమిచ్చినవాడు శివుడు అటువంటి మహాశివుణ్ణి పూజించటం శుభప్రదమని అంటుంది ఆ విధంగా వేదాలన్నీ చెప్పి నాలుగు వేదములు ముక్తకంఠంతో ఇలా చెప్తాయి ఓంకార రూపము శివుడు నాలుగు వేదములకు మూలపురుషుడు శివుడు ఈ జగత్తంతా అతని సంకల్పానుసారమే పుట్టి పెరుగుతుంది శివనామే జీవనాధారము ముక్తికి మార్గము చతుర్విధ పురుషార్థ ప్రదాత ఈశ్వరుడే తప్ప మరెవరూ కాదు అని చెప్పాయి వేదాలు ఇంతగా చెప్పినా బ్రహ్మ వినలేదు నేనే పరబ్రహ్మను సృష్టికర్తను అని మొండిగా చెప్పాడు దాంతో ఆ మహాశివుడికి కోపం వచ్చింది శివుడు రౌద్రమూర్తి అయి ఒక్కసారిగా హోంకరించాడు ఆ హోంకారం నుండి భయంకరమైన రూపం కలిగిన పెద్ద శరీరం పుట్టి శివుని ఎదుట నిలిచింది అది ఆకాశమంత ఎత్తు ఉంది నాలుగు చేతులు ఉన్నాయి మూడు కన్నులు ఉన్నాయి చేతులందు సోలము గద డమురకము కుర్రె ధరించి ఉన్నాడు పామును జంజముగా ధరించి ఉన్నాడు అతను డమురకము రోగించాడు ఆ శబ్దానికి భూమి ఆకాశము అష్టదిక్కులు దద్దరిల్లాయి ఆ శబ్దానికి అతను చిందులు తొక్కాడు దాంతో భూమి కంపించింది అతని శరీరం పచ్చకర్పూరంలా వెలుగుతుంది ఆ భయంకర పెద్ద ఆకారం ఆ మహాశివుడికి నమస్కరించి స్వామి ఏమి ఆజ్ఞ అన్నాడు అప్పుడు ఆ మహాశివుడు అతనితో బ్రహ్మదేవుడు తమోగుణ ప్రభావం వల్ల వేదాలను ధిక్కరిస్తున్నాడు అతన్ని శిక్షించు అంటాడు ఆ భయంకర ఆకారము కలిగినవాడు తన చిటికన వ్రేలి గోడితో బ్రహ్మదేవుని శిరస్సు ఒకటి తుంచివేశాడు ఆ శిరస్సు వెళ్లి తూర్పు దిక్కుగా పడింది అదే బ్రహ్మ కపాలము దాంతో బ్రహ్మదేవుడికి తమోగుణ ప్రభావం తొలగి గర్వం అణిగిపోయింది శివుని ఓంకారం నుండి పుట్టాడు కాబట్టి ఆ ఆకారం ఎంతో భయంకరంగా ఉంది ఆ ఆకారానికి ఆ మహాశివుడు కాలభైరవుడు అని పేరు పెట్టాడు అప్పుడు ఆ మహాశివుడు కాలభైరవుణ్ణి చూసి కుమార బ్రహ్మశిరస్సు ఖండించావు కాబట్టి నీకు బ్రహ్మ అత్యాదోషం అంటింది ఈ కపాలము నీవెంటే ఉంటుంది నీవు వ్రతము అవలంబించి క్షేత్రాలన్నీ సందర్శిస్తూ చివరకు కాశీపట్టణం చేరు నీవు కాశీపట్టణం చేరగానే బ్రహ్మ అత్యాపాతకం నీ కన్నుల ముందే భస్మమైపోతుంది ఆ తరువాత నువ్వు కాశీక్షేత్రంలో క్షేత్రపాలకుడిగా ఉంటూ నన్ను సేవిస్తూ ఉండు అంటాడు ఇక బ్రహ్మ అత్యాపాతుకము అయిన కపాలము వికృత రూపంతో ఎర్రటి బట్టలు ధరించి ఎర్రని కనులతో నిక్కబడుసుకున్న వెంట్రుకలతో కాలభైరవుణ్ణి సమీపించింది ఇక భైరవుడు వేగంగా కదిలి వెళ్లిపోయాడు బ్రహ్మహత్య పాతుకం కూడా అతని వెనుకాలే వెళ్ళింది ఈ విధంగా కాలభైరవుడు క్షేత్రాలన్నీ తిరిగి చివరకు కాశీపట్టణం చేరాడు కాలభైరవుడు కాశీపట్టణం చేరగానే ఆ కపాలం భగ్గున మండిపోయింది ఇక కాలభైరవుడు గంగాస్నానం చేయగానే అతని శరీరం ధవలకాంతులతో మిలమిలా మెరిసిపోయింది ఆ తరువాత కాలభైరవుడు శివుని ఆజ్ఞ ప్రకారం కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా ఉంటూ భక్తులచే పూజలందుకుంటున్నాడు కాబట్టి కాలభైరవుని జన్మరహస్యం గురించి శివపురాణంలో వివరించిన ఈ పురాణ కథను ఈ రోజు విన్నా చదివినా చెప్పినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది కాబట్టి కాలభైరవాష్టమి రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల ఐశ్వర్యాలు పొందండి